VEDA VYASA ACADEMY కి స్వాగతం. మనం ఎప్పుడైనా ఆలోచించామా, మన తాతలు ముత్తాతలు 80, 90 ఏళ్లొచ్చినా సరే ఏ జబ్బులు లేకుండా అంత ఉత్సాహంగా ఆరోగ్యంగా ఎలా ఉండగలిగారని? ఈరోజు వాళ్ల ఆరోగ్య రహస్యం వెనుకున్న ఆ సింపుల్ సూత్రాలేంటో చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. ఒకప్పుడు మనవాళ్లు అలా ఉంటే ఇప్పుడు మన పరిస్థితేంటి? మన ముందు బోలెడన్ని ఫుడ్ ఆప్షన్స్ ఉన్నాయి. అయినా చాలామందికి చిన్న వయస్సులోనే నీరసమొచ్చేస్తోంది. మరి వాళ్ల జీవనశైలిలో ఉన్న మ్యాజిక్ ఏంటి? వాళ్లు పాటించిన ఆ అద్భుతమైన ఆరోగ్య సూత్రాల్ని ఈరోజు మనం తెలుసుకుందాం.
సరే, అసలు సమస్య ఎక్కడ మొదలైంది? అంతా ఈ రోజు మన ముందున్న ఆహార గందరగోళంలోనే ఉంది. ఏది తినాలో ఏది తినకూడదో తెలియని ఒక పెద్ద కన్ఫ్యూజన్.
రోజూ పొద్దున్నే లేవగానే మొదలవుతుంది ఈ గందరగోళం. కొంతమంది ఫ్లాక్స్ సీడ్స్ ఆరోగ్యానికి చాలా మంచివి అంటారు.
ఇంకొకరేమో కాదు కాదు, చియా సీడ్స్ తినాలి అని గట్టిగా చెప్తారు.
మరొకరొచ్చి అవన్నీ కాదు, గుమ్మడి గింజలే బెస్ట్ అంటారు. ఇలా ఏది కరెక్టో తేల్చుకోలేక గంటల తరబడి ఆలోచిస్తూ మనం విలువైన టైమంతా వేస్ట్ చేసుకుంటున్నాం.
చూశారుగా, ఇన్ని ఆప్షన్స్ మధ్యలో పడి అసలు సరైన దారి ఏదో తెలియక తలపట్టుకుంటున్నాం. దీనికి పూర్తి భిన్నంగా మన పూర్వీకుల పద్ధతే ఉండేది. చాలా అంటే చాలా సింపుల్.
ఇక్కడే ఉంది అసలు సీక్రెట్. మన పెద్దలు సూపర్ ఫుడ్స్ అంటూ ఏ దేశంలోనో పండే గింజల కోసం వెతకలేదు. వాళ్ల చుట్టూ, వాళ్ల పొలంలో సహజంగా ఏం దొరికితే అది సరైన టైంలో తిన్నారు. అంతే. అందుకే వాళ్ల శరీరం తిన్నదాన్ని చక్కగా జీర్ణం చేసుకుని దాని సారాన్ని మొత్తం శక్తిగా మార్చుకోగలిగింది. ఇప్పుడు మరో ముఖ్యమైన విషయానికి వద్దాం. కేవలం ఈ ఎంపికలే కాదు, మనం తినే ఆహారం క్వాలిటీ అంటే దాని నాణ్యత మన బలం మీద ఎంత పెద్ద ప్రభావం చూపిస్తుందో చూద్దాం. ఒక్కసారి ఈ తేడా చూడండి. అప్పట్లో మనవాళ్లు ఒక 50 కిలోల బియ్యం బస్తాని అలవోకగా భుజం మీదేసుకుని నడిచి వెళ్ళిపోయేవాళ్లు. కాని ఇప్పుడు మన పరిస్థితేంటి? కొంచెం తిన్నా కూడా అబ్బా, అది అరగడానికే మన శరీరం చాలా కష్టపడిపోతోంది. ఎంత తేడా కదా! మరి దీనికి పరిష్కారమేంటి? చాలా సులభం. మన ప్లేట్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు. మనం తినే అన్నం కొద్దిగా తగ్గించి ఆ ప్లేస్లో కూరగాయలు, పప్పులు లాంటివి పెంచుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యం, రాత్రి భోజనం వీలైనంత తేలికగా ఉండేలా చూసుకోవాలి. ఇది చాలా చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు విశ్లేషణలో అత్యంత కీలకమైన భాగానికి వచ్చేశాం. మన పూర్వీకులు మనకిచ్చిన 3 సింపుల్ కానీ పవర్ఫుల్ సూత్రాలు. ఇవి నిజంగా బంగారం లాంటివి.
మొదటిది సాత్విక ఆహారం. అంటే ఏంటో తెలుసా? వీలైనంత వరకు అప్పటికప్పుడు ఫ్రెష్గా వండిన శాకాహారం తినడం. రెండోది మితాహారం. అంటే కడుపు బిగపట్టేదాకా తినడం కాదు, ఇంకాస్త తినగలం అనే ఫీలింగ్ ఉన్నప్పుడే చేతులు కడిగేయాలి. ఇక మూడోది, ఇది చాలా కీలకం, వ్యాయామం. తిన్నదరగాలే కదా, దానికి తగ్గట్టుగా శారీరక శ్రమ ఖచ్చితంగా ఉండాలి. మన తాతలు పొలం పనులు చేసేవారు, అందుకే వాళ్ళు అంత ఫిట్గా ఉన్నారు.
ఆ మితాహారం అనే కాన్సెప్ట్ను ఈ చార్ట్ ఇంకా బాగా వివరిస్తుంది. చూడండి, మనం భోజనం చేసేటప్పుడు మన కడుపులో 3 వంతులు మాత్రమే ఆహారంతో నింపాలి. ఆ మిగిలిన పావు వంతుని జీర్ణక్రియ కోసం ఖాళీగా వదిలేయాలి. ఇదే సరైన పద్ధతి. చూశారు కదా, ఇందులో పెద్ద పెద్ద రాకెట్ సైన్స్ ఏమీ లేదు. ఈ 3 సింపుల్ సూత్రాలే మన పూర్వీకుల ఆరోగ్యానికి, వాళ్ల దీర్ఘాయువుకు అసలైన మార్గాన్ని చూపాయి. అంతిమంగా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఈ మాటని బాగా గుర్తుపెట్టుకోవాలి. మన ఆరోగ్యం అనేది ఎక్కడో దొరికే ఖరీదైన విత్తనాల్లోనో పౌడర్లోనో లేదు. మనం రోజూ పాటించే చిన్న చిన్న అలవాట్లలో, ఆ క్రమశిక్షణలోనే ఉంది. ఇదే అసలు ఆరోగ్య రహస్యం.
మన పెద్దలు చెప్పిన ఈ సింపుల్ మార్పులని మన జీవితంలోకి తెచ్చుకుంటే చాలు, మనం కూడా వాళ్లలాగే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా, ఆనందంగా జీవించవచ్చు. ఇదస్సలు అసాధ్యం కాదు.
ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి.